అదేవిధంగా మహిళలకి ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము చేసిన కార్యక్రమాల గురించి మార్చి ముప్పై ఒకటో తారీఖుకి ఒక చాప్టర్ ముగిసింది కాబట్టి ఆ వివరాలు మీ అందరితో పంచుకోవడానికి ఈ రోజు నుంచి మళ్ళీ కొత్తగా ప్రారంభమయ్యే రెండో విడత గురించి మీతో వివరించడానికి ఇది ఒక చక్కటి అవకాశంగా మేము భావించి ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. అది ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పట్టుదల, అదేవిధంగా ప్రతి అడుగులో కూడా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పేదరికంలో ఉన్న కుటుంబాన్ని మనం ఆదుకోవాలి అనే తపనతో పనిచేసిన తీరుతోటి ఒక మార్పు మేము తీసుకురాగలిగాం. తొమ్మిది వందల రైతు సహాయ కేంద్రాలు ఓపెన్ చేశాం. దీపం టూ పథకం అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున దీపావళి రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇచ్చాపురంలో సూపర్ సిక్స్లో ఇచ్చిన కమిట్మెంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం నెరవేర్చిన మొట్టమొదటి కార్యక్రమం దీపం టూ. ఆ రోజున వివిధ అంచనాలు ఉన్నా కూడా ఎక్కడా లోటు లేకుండా కేవలం మూడే మూడు కండిషన్స్ ఏర్పాటు చేసాం. ఆ రోజున ఎవరైతే అర్హత ఉందో ఆ లబ్ధిదారులకి ఒక గ్యాస్ కనెక్షన్ ఉండాలి, రెండోది వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఉండాలి, మూడోది వాళ్ళకు ఒక ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడింటిని అనుసంధానం చేసుకుని ఈ ఈ కేవైసీ నమోదు చేసుకుంటే తప్పకుండా వాళ్ళందరికీ కూడా అర్హత ఉన్న లబ్ధిదారులుగా గుర్తించి ఉచితంగా వీళ్ళకి దీపం టూ పథకం కింద మీరు బుక్ చేసుకున్న నలభై ఎనిమిది గంటలు, సారీ మీకు డెలివరీ అయిన నలభై ఎనిమిది గంటల్లోనే మీ ఖాతాలోకి నగదు జమ చేస్తామనే మాట ఇచ్చాం. అది ఊహించని విధంగా స్పందన వచ్చింది. నిన్న కార్యక్రమం మొదటి విడత ముగిసే వరకు తొంభై తొమ్మిది లక్షల మూడు వేల మంది ఈ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు రాష్ట్ర వ్యాప్తంగా. చాలా గర్వపడాల్సిన అంశం, ఎందుకంటే ఏ కార్యక్రమంలో కూడా ఈ స్థాయిలో లబ్ధిదారులకి ప్రభుత్వం నుంచి అందించిన ఈ లబ్ధి చాలా గొప్పగా జరిగిన కార్యక్రమాన్ని మన అందరం కూడా ఖచ్చితంగా భావించవచ్చు. ఏడు వందల అరవై కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలోకి ఆల్రెడీ జమ చేశాం. రెండో విడత ఈ రోజు నుంచి ప్రారంభించాం. గతంలో మాకు అర్థమైన కొన్ని అంశాల గురించి చాలా లోతుగా అధ్యయనం చేసి మా కమిషనర్ సౌరభ్ గౌర్ గారు ఈసారి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ ఈకేవైసీ అమల్లో కానివ్వండి, లేదా ఎవరికైనా అర్హత ఉందా లేదా అనే ఒక అనుమానం వస్తే వాళ్ళకి వెసులుబాటుగా ఒక వాట్సాప్ నంబరు, అదేవిధంగా ఆన్లైన్ కూడా వాళ్ళు చెక్ చేసుకునే విధంగా తక్షణంగానే ఈ సమాచారం అంతా కూడా క్షేత్రస్థాయిలో ఉన్న గ్యాస్ ఏజెన్సీస్, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి కూడా ఈ సమాచారం అందించే విధంగా ఒక కార్యక్రమం చేపట్టాం. తొంభై తొమ్మిది లక్షల మూడు వేల మందికి అదనంగా ఈ మూడు నెలల్లో రాష్ట్రంలో రెండు లక్షల కొత్త కనెక్షన్స్ నమోదైనాయని ఈ మూడు ఆయిల్ కంపెనీస్ మాకు సమాచారం అందించారు.
ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి రెండో విడత దీపం టూ పథకం ప్రారంభమైంది కాబట్టి దయచేసి మీరు సద్వినియోగం చేసుకోండి. మీరందరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్క లబ్ధిదారులకు అందించాలనే తపనతోటి మేము పనిచేస్తున్నాం. ఖచ్చితంగా కోటి మంది లబ్ధిదారులు దాటే విధంగా ఈ రెండో విడతలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా తీసుకెళ్తాం. దానికి ప్రతి ఒక్కరూ సహకరించమని, క్షేత్రస్థాయిలో మీకు ఎటువంటి అనుమానం ఉన్నా ఈ కేవైసీ నమోదు అనేది సుప్రీంకోర్టు యొక్క గైడ్ లైన్స్ కేంద్ర ప్రభుత్వం అమలు చేయమని మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు మనకి మనకు షరతు విధించారు.